అందరికీ నమస్కారం అండి. జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారిని హత్య చేస్తామంటూ మంగళగిరి కేంద్ర కార్యాలయానికి ఫోన్ కాల్స్ రావడం చూసాం. సెక్యూరిటీ సిబ్బంది పవన్ కళ్యాణ్ గారికి దృష్టికి తీసుకువెళితే పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వం దృష్టికి, హోం మంత్రి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. రాజకీయాలు వచ్చిన దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ గారి మీద థ్రెట్ ఉంది అని మనందరికీ తెలుసు. ఎందుకంటే ఈయన రాజకీయాల్లోకి వస్తే కొంతమంది రాజకీయాల్లో ప్రశ్నార్థకం అవుతాయి అని కూడా ఒక భాగం. కళ్యాణ్ గారిని రాజకీయంగా ఎదుర్కోలేని కొన్ని శక్తులు చేతకాని వాళ్ళు మాత్రమే ఈ పని చేస్తారు. కేంద్రం నిఘా వర్గాలు కూడా పవన్ కళ్యాణ్గా నిశ్చయించాయి. మీ మీద దాడి చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి, జాగ్రత్త అని కూడా హెచ్చరించడం జరిగింది. ఎన్ని ప్రయత్నాలు ఎంతమంది చేసినా, మానసికంగా ఎంత బాధ పెట్టినా ఒక్క అడుగు కూడా వెనక్కి వేయకుండా ముందుకు వెళ్ళి రాజకీయాల్లో నిలబడిన దమ్మున్న నాయకుడు మా పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు తన చరిష్మాతో, తనదైన శైలితో ముందుకు వెళుతూ మంచి పరిపాలన అందిస్తూ అవినీతికి వ్యతిరేకంగా అందరి గుండెల్లో దడ పుట్టించే విధంగా మంచి పరిపాలన చేస్తున్నారు. ఇది తట్టుకోలేని కొంతమంది ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు వెనక ఉన్నది కేవలం సెక్యూరిటీ కాదు, లక్షల మంది అభిమానులే కాదు, జన సైనికులు, వీర మహిళలు కూడా. పవన్ కళ్యాణ్ గారిని ఏమీ చెయ్యలేరు అని ఒక వీర మహిళగా నేను చెప్తున్నాను. ఆయన ప్రాణానికి నా ప్రాణం అడ్డు వేసైనా సరే మేము రక్షించుకుంటాం. రాష్ట్ర రాజకీయాలని కాదు, దేశ రాజకీయాలు శాసించే దమ్మున్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, మా పవన్ కళ్యాణ్ గారు. జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.